ఎస్, ఇంకా ఇంకా గట్టిగా. నిద్ర లేచింది మహిళా లోకం. సార్ వచ్చేసి మధుసూదన్ గారు, మధుసూదన్ గారు సార్ వచ్చేసి Ramachandra mission local coordinator, central district coordinator. So ఇక్కడ రామచంద్ర మిషన్ అని మెడిటేషన్ నేర్పించడానికి వచ్చాం మీ అందరికీ. మెడిటేషన్, ధ్యానం, ధ్యానం నేర్పించడానికి వచ్చాం. నా పేరు డాక్టర్ అబ్బా T S doctor Hariprasad, paediatric surgeon. చిన్నపిల్లలకు సర్జరీస్ చేస్తుంటానమ్మా నేను. సో చిన్న చిన్న సోషల్ మీడియా ఈవెంట్స్ కూడా చేస్తుంటాం. సో అబ్బా టీవీ అని ఎస్. నాకు పుట్టిన కొడుకున్నాడు ప్రశు అని. ప్రశు అని ఒకడు ఉన్నాడు madam. Yes yes sir sir silent silence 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 silence. Good good. Prashu వాళ్ళ ఫాదర్గా నేను చాలా సీరియస్ నటించామన్నమాట. సో అది ఒక సోషల్ మీడియా ఈవెంట్. సో నవ్వుకోవడానికి కొద్దిసేపు, అదే జీవితం కాదు మనకి. ఓకే, ఈరోజు మనం ధ్యానం అనేది నేర్పించడానికి వచ్చాం మేము. సో ధ్యానం అంటే చాలా ఉపయోగకరమైన ఒక ఎడ్యుకేషన్. సో ఇక్కడ బుక్స్ చూసి చదువుకుంటాం, బుక్స్ చూసి నేర్చుకుంటాం. మేడం చెప్పే వాళ్ళ ప్రాక్టికల్స్ ల్యాబ్లో కూర్చొని బయాలజీలో ఇలా ఉంటాయి, పాములు ఇలా ఉంటాయి, కప్పలు ఇలా ఉంటాయి, ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా నేర్చుకుంటాం. అట్లాగే ధ్యానం అనేది నేర్పించడానికి వచ్చామన్నమాట. సో ధ్యానం అంటే మనసును నియంత్రించడం. సో ఈరోజు మనందరి చేతుల్లో ఉన్న ఒక అద్భుతమైన సాధనం ఏంటి? ఇట్లా అనేది కూర్చొని మనందరి చేతుల్లో ఉన్న అద్భుతమైన సాధనం ఏంటి? మనసు. మనసు ఉండడం వల్ల ఈరోజు మనందరికీ కూడా ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఆలోచనలు వచ్చినందువల్ల మనం చూసిన ప్రతి దాని గురించి ఏదో ఒకటి నేర్చుకోగలుగుతున్నాం. బుక్స్ చూస్తున్నాం, బుక్స్లో సైన్స్ నేర్చుకుంటున్నాం, సా సోషల్ నేర్చుకుంటున్నాం, బయాలజీ నేర్చుకుంటున్నాం, అండ్ ఈ కెమిస్ట్రీ, ఫిజిక్స్, కామర్స్. సో ఇలాంటి చాలా చాలా సబ్జెక్టులు నేర్చుకోవడానికి అవసరమైన వస్తువు ఏంది మన బాడీలో అంటే మన మనసు, దాంట్లో ఉన్న తెలివి. తెలివి లేకపోతే ఏమవుతాము? తెలివి తక్కువ వాళ్ళ మతం. సో ఎందుకు తెలివి ఉండదు? అందరికీ ఒకటే మైండే కదా ఉండేది, బ్రెయిన్ అందరికీ ఒకే రకంగా ఉంటుంది. కానీ ఒక్కొరు ఒక్కో రకంగా నేర్చుకుంటూ ఉంటారు. ఒకరు తక్కువ నేర్చుకుంటారు, ఒకరు ఎక్కువ నేర్చుకుంటారు, ఒకరు నేర్చుకోకుండా ఏదో ఆలోచించుకుంటూ ఉంటారు, ఒకరు దాని మీద ధ్యాస అనేది పెట్టరు. సో వీటన్ని వీటన్నిటికీ ఈ సమస్యలన్నిటికీ కారణం ఏంటి అంటే మన మనసులో ఏకాగ్రత లేకపోవడం. ఏకాగ్రత లేనందువల్ల మీరు ఇక్కడ కూర్చొని బుక్ చదువుతుంటారు, ప్రశు గురించి ఆలోచిస్తూ ఉంటారు.
మీరు ఇక్కడ కూర్చొని బుక్ చదువుతుంటారు, నా గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఇక్కడ కూర్చొని బుక్ చదువుతుంటారు, మీ ఇంట్లో ఉన్న మీ అమ్మ నాన్న గురించి ఆలోచిస్తుంటారు. మీరు ఇక్కడ కూర్చొని ఉంటారు, పుష్ప టూ ఎప్పుడు రిలీజ్ అవుతుందని చూస్తూ ఉంటారు. సో ఇవన్నీ అనవసరమైన డిస్ట్రాక్షన్స్, మనకు పనికిరాని సబ్జెక్ట్ ఇదంతా. బుక్ ముందర, నమస్తే మేడం, మనము బుక్ ముందర కూర్చున్నప్పుడు బుక్లో ఉన్న దాన్ని సంగ్రహించుకోవడానికి కరెక్ట్ టెన్ మినిట్స్ పడుతుంది. అర్థమవుతుందా? సో మన ముందర ఉన్న ఒక్కొక్క పేజీని చదివి దాంట్లో ఉన్న సారాంశం అంతా నేర్చుకోవడానికి మనకు hardly five to ten minutes పడుతుంది. ఏది మనసు ప్రశాంతంగా, ఫోకస్డ్గా, ఏకాగ్రతతో ఉంటే ఇంత ఫాస్ట్గా నేర్చుకుంటాం. అదే మనసులో రకరకాల ఆలోచనలు వస్తూ ఉన్నాయి, రకరకాల డైవర్షన్స్ వస్తున్నాయి, ఏవేవో గుర్తొస్తున్నాయి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఏమవుతుంది? సో మనసు చేయాల్సిన పని పది నిమిషాలు చేయాల్సిన పని ఏమవుతుంది? స్టడీ అవర్స్ అని పెట్టి సాయంత్రం వరకు చదవాల్సి వస్తుంది. సాయంత్రం వరకు చదివినా కూడా మీ తలకెక్కదు, మళ్ళీ టైం పడుతుంది. సో సాయంత్రం కాని పని రేపటికి గుర్తుండదు. సో ఇక్కడ మనసు పెట్టి చదవలేదు కాబట్టి రేపటికి అది ఏది గుర్తు కూడా ఉండదు. నిన్న చదివినట్టు కూడా గుర్తుండదు. రేపు బుక్ తీసి చదివితే ఏదో నిన్న చదివినట్టు ఉంది అనిపిస్తుంది కానీ చదివినట్టు ఉండదు. ఇదంతా ద- కా- కారణం ఏంటంటే ఏకాగ్రత లేకపోవడం, ఫోకస్ లేకపోవడం. మీ వయసులో ఉన్న అతి ముఖ్యమైన సమస్య ఏంటంటే శక్తి ఎక్కువగా ఉంటుంది, మీ బాడీలో ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. సో ఆటలు ఆడదాం అనిపిస్తుంది, దుంకుదాం అనిపిస్తుంది, గెంతుదాం అనిపిస్తుంది, డ్యాన్స్లు వేద్దాం అనిపిస్తుంది. చదవడం తప్ప అన్నీ అనిపిస్తాయి, అవునా కదా? చదవడం తప్ప అన్ని ప్రా అన్ని గుర్తొస్తూ ఉంటాయి. అదే చదవడం కూడా నేర్చుకుంటే, మనసును మన చేతుల్లో పెట్టుకొని మనకు కావాల్సినట్టు మార్చుకుంటే మనం చేయాల్సిన పని చాలా స్పీడ్గాను చాలా తక్కువ టైంలో చే నేర్చుకుంటూ ఎక్కువ సబ్జెక్ట్ నేర్చుకుంటూ, రాబోయే కాలం చాలా కాంపిటీషన్ కాలం ఉంది, చాలా చాలా కాంపిటీషన్. ఇక్కడ బైపీసీ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? ఎంత స్ట్రెంగ్త్ ఎంతమ్మా? ఎంపీసీ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? One sixty by C E C H E C అట్లా లేవు మేడం, ఓన్లీ బైపీసీ ఎంపీసీనా madam? Oh great madam. So బైపీసీలో last year, మొన్న ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్లో నీట్ ఎగ్జామ్ ఎంతమంది రాసినారు తెలుసా? నీట్ ఎగ్జామ్ ఎంతమంది రాసినారు తెలుసా? Nation wide medical entrance test ఎంతమంది రాసినారు తెలుసా? ఇరవై ఐదు లక్షల మంది రాసినారు. మీరు సీట్ కొట్టాలనుకుంటే ఆ ఇరవై ఐదు లక్షల్లో ఇరవై నాలుగు లక్షల మంది, ఇరవై నాలుగున్నర లక్షల మంది దాటుకొని ముందరకొచ్చి పడితే ఆ యాభై వేల లోపల ర్యాంకు తెచ్చుకున్న వాళ్ళకు సీట్లు ఉంటున్నాయి. యాభై వేల లోపల మనకు ర్యాంక్ రావాలి. అంత టఫ్ ఉంది బయట వాతావరణం. సో ఇంజనీరింగ్ ఎంతమంది, ఎంపీసీ ఎంతమంది ఉన్నారు? నూట అరవై మంది. సో ఎంపీసీ ఎంత కష్టంగా ఉంది తెలుసా? సో చిన్న చిన్న కాలేజీల్లో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉద్యోగాలు రాక చాలా బాధపడుతున్నారు. అదే ట్రిపుల్ IT, IIT ఇట్లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదివిన వాళ్ళు చాలా అద్భుతంగా సక్సెస్ సాధిస్తున్నారు. వాళ్ళందరికీ మిగతా వాళ్ళందరూ కాంపిటీషన్ అవుతున్నారు. సో నేషన్ వైడ్ మంచి ఇన్స్టిట్యూట్లో సీట్ తెచ్చుకోవాలంటే డెఫినెట్గా చాలా ప్రాబ్లమాటిక్ ఉంది. సో మనం ఏదైతే చదివేది ఏదో ఇక్కడ కరెక్ట్గా చదువుకుంటూ ఒకరోజు చేయాల్సిన పనిని అర్ధ రోజులో చేసుకుంటూ మిగతా అర్ధ రోజు కూడా కావాల్సిన ఫ్యూచర్ కావాల్సిన డెవలప్మెంట్ నేర్చుకోగలిగితే డెఫినెట్గా మనందరికీ కూడా ఫ్యూచర్లో వస్తున్న కాంపిటీషన్ తట్టుకోవడానికి ఉపయోగపడతాం. అంత భయంకరంగా ఉంది కాంపిటీషన్. నేను ఎంబీబీఎస్ చేసినప్పుడు, నేను నైన్ టూ నైన్టీన్ నైంటీ ఫోర్లో ఎంబీబీఎస్ చేసిన అప్పుడు మాకు రాసింది అరవై వేల మందే, ఇరవై ఐదు వేల మంది రాశారు స్టేట్ వైడ్. ఈరోజు జస్ట్ ఇరవై ఐదు వేల మంది. ఈరోజు నే కంట్రీ వైడ్ ఇరవై ఐదు లక్షల మంది రాస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ ఆ పూల్ ఎంత ఉంటుందో తెలుసా? సీట్లు రాని వాళ్ళందరూ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ లాంగ్ టర్మ్ తీసుకొని రాస్తారు. అంటే ఇంకో పది లక్షల మంది యాడ్ అవుతారు. అంటే ముప్పై నాలుగు లక్షల మంది, ముప్పై ఐదు లక్షల మంది రాస్తే వాళ్ళందరితో మీరు కూడా కాంపిటీషన్ పొందాల. భయం వేయలేదా మీకు? రేపు పొద్దున మా భవిష్యత్తు ఏంటి? ఏదో డిగ్రీ చేశాం, ఏదో ఒక హార్టికల్చర్ చేసాం, ఏదో వేజీబీసీ చేసామనే లక్ష్యం లేకుండా ఉన్నారా మీరు? మేము ఇదే కావాలని లక్ష్యంతో ఎంతమంది ఉన్నారు? డాక్టర్ కావాలని ఎంతమంది లక్ష్యంతో ఉన్నారు? ఏజీబీఎస్సీ చేయాలని ఒక లక్ష్యంతో ఎంతమంది ఉన్నారు? సో వీటన్నింటికీ ఉపయోగపడేది మన మనసు. ఆ మనసులో ఏకాగ్రత పెంపొందించడానికి మనం మనసును నిగ్రహించుకొని ధ్యానం చేస్తూ, సో బుక్స్ చదువుతాం, జ్ఞానం వస్తుంది, ఆటలాడతాం, శక్తి వస్తుంది, ఫిజికల్ ఎనర్జీ బాగుంటుంది. అదే మన మనసుకు ట్రైనింగ్ ఏంటి అంటే, మేము ఒక డాక్టర్గా, ఒక పీడియాట్రిక్ సర్జన్గా, చిన్నపిల్లల సర్జన్గా నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్. సో ధ్యానం. సో ధ్యానంలో కూర్చొని ధ్యానం చేయడం నేర్చుకోండి. ధ్యానం చేయండి అని చెప్పడం లేదు, ధ్యానం చేయడం నేర్చుకోండి. ఒకే దాని గురించి నిరంతరంగా స్మరించుకుంటూ ఉంటే మనసు మెల్లమెల్లగా దానికి కట్టుబడుతూ వస్తూ, మెల్లమెల్లగా అందులో ఉన్న ఎస్సెన్స్ గ్రహిస్తూ మనం దేని మీదకి కావాలో దాని మీదకి మనసును డైవర్ట్ చేసుకోవడానికి సాధన చేస్తూ పోతాం. నేను ఇప్పటికి ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నా. సో నేను సాధించిన సక్సెస్ ఎంత ఉంటుందో తెలుసా? Point five percent. మనకు తెలియంది కొండంత, తెలిసింది గోరంత. రజనీకాంత్ డైలాగ్ ఇది. సో ధ్యానం అంత చేసినా కూడా నాకు ఇప్పటికీ కొద్ది కొద్ది డిస్ట్రాక్టెడ్ ఆలోచనలు వస్తున్నాయి. మరి ధ్యానం చేయని మనసుకి ఎన్ని రకాల ఆలోచనలు వస్తుంటాయి, ఎన్ని రకాల సమస్యలు ఉంటున్నాయి. కాబట్టి మీరందరికీ కూడా ధ్యానం అంత అమూల్యమైన ధ్యానం నేర్పించడానికి ఈరోజు మీ దగ్గరకు వచ్చాం. సో ఆ ధ్యానం ఎలా చేయాలనేది, ఏం చేయాలనేది బెనిఫిట్స్ అనేవి కూడా చక-, టకటక చెప్పి మీ టైం వేస్ట్ కాకుండా చూసుకుంటాను. సో ధ్యానం వల్ల మొట్టమొదటిగా మనము సాధన చేయడం నేర్చుకుంటాం. సాధన చేయడం అంటే పట్టుదల. ఈరోజు నేను ధ్యానం చేస్తాము అనే పట్టుదల.
రోజు నేను ఈరోజు రోజు నేను ధ్యానం చేస్తానని ఒక పట్టుదల సాధిస్తాం. నెంబర్ వన్ పట్టుదల. మనిషికి అతి బలమై బలహీనమైన ఏదైనా ఉందంటే పట్టుదల లేకపోవడం. పట్టుదల లేకపోతే మనం ఏది సాధించలేము. అట్లాంటి పట్టుదల మొదట డెవలప్ అవుతుంది. తర్వాత తర్వాత మెల్లగా రోజు ధ్యానం చేసే కొద్దీ చే- చేసే కొద్దీ మన మనసును సంగ్రహ నిగ్రహించుకోవడం, మన మనసును రెగ్యులేట్ చేయడం నేర్చుకుంటాం. దాని ద్వారా ఏకాగ్రతను పెంపొందించుకుంటాం. సో పట్టుదల, ఏకాగ్రత. మూడోది చాలా తక్కువ టైంలో ఎక్కువ పని చేయడం నేర్చుకుంటాం, అంటే టైం మేనేజ్మెంట్ నేర్చుకుంటాం. నాలుగోది తక్కువ శ్రమ చేయడం వల్ల ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటాం. సో మనసును ప్రశాంతంగా నిలకడగా పెట్టుకోవడం వల్ల ప్రశాంతతను ఏర్పరచుకుంటాం. ప్రశాంతత ఎప్పుడైతే ఉందో మన ఆరోగ్యంలో స్ట్రెస్ హార్మోన్స్ అన్ని తగ్గిపోతూ ఎంత ఎ- ఎంత ఒత్తిడి ఉన్నా, ఎంత పని ఒత్తిడి ఉన్నా మనం దాన్ని ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతూ, ఎన్ని బుక్కులైనా పెట్టండి మేడం, ఎన్ని ఎంట్రన్స్ అయినా పెట్టండి మేడం, ఎన్ని క్వాలిఫికేషన్, ఎన్ని ప- పరీక్షలైనా మేము పాస్ అవుతామనే ఒక కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. సో will power అనేది డెవలప్ అవుతుంది. అట్లాంటి మెడిటేషన్ హార్ట్ ధ్యానం ద్వారా ఇన్ని రకాల బెనిఫిట్స్ రోజు ఒక ఇరవై నిమిషాలు సాధన చేస్తే వస్తుంది. సో రోజు ఇరవై నిమిషాలు అంటే నెలకి ఎన్ని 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 మినిట్స్ అయింది? సిక్స్ హండ్రెడ్ మినిట్స్. అంటే అరవై గంటల ధ్యానం చేస్తున్నారు నెలకు మీకు తెలియకుండానే. Six hundred minutes, six హండ్రెడేనా కరెక్టేనా? త్రీ థర్టీ ఇంటూ ట్వంటీ అంటే సిక్స్ హండ్రెడ్. ఓకే, సో అంత వండర్ఫుల్గా మనము ధ్యానంతో ఇన్ని శక్తులన్నీ డెవలప్ చేసుకోవచ్చు. అట్లాంటి ధ్యానం ఇక్కడ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అంటే నేను ఒక డాక్టర్గా నా బాడీలో నేను ఎక్కడ నైన్టీన్ నైన్టీ ఫోర్లో నా రీసెర్చ్ యాక్చువల్గా అది. సో మీ బాడీలో మీరు ఎక్కడ అంటే చిన్నపిల్లలు కాబట్టి మీకు ఇంకా ఐడియా రాకపోవచ్చు. సో మన బాడీలో మనం ఎక్కడ అంటే మనము మన ప్ర క్షేత్ర స్థానంలో నిలబడి ఉంటాం. సో మనలో ఉన్న ఎనర్జీ అది, ఆ ఎనర్జీని హృదయ స్థానంలో చూస్తాం, హార్ట్ స్పిరిచువల్ హార్ట్ స్థానంలో చూస్తాం. ఆ ఎనర్జీని కనెక్ట్ చేసుకుని మైండ్ని నిగ్రహించుకోవడం నేర్చుకుంటే చాలా వండర్ఫుల్గా ఉంటుంది. సో అది హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అంటే మన హృదయం పైన ధ్యానం చేస్తూ మన హృదయంలో ఉన్న ప్రశాంతతను, చైతన్యాన్ని, శక్తిని గ్రహిస్తూ మన జీవితంలో అనుక్షణం దాన్ని నింపుతూ ఈ భౌతిక ప్రపంచం మనం అందించే ఒత్తిడిని తట్టుకొని నిలబడుతూ భౌతిక ప్రపంచంలో ప్రతి దాని మీద సక్సెస్ సాధించడానికి మనకందరికీ కూడా ఆ ట్రైనింగ్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అందువల్ల హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ చాలా వండర్ఫుల్ సబ్జెక్ట్. సో అట్లాంటి సబ్జెక్ట్ని డైలీ ప్రాక్టీస్ చేసుకోవడానికి, నేర్పించడానికి ఈరోజు మన దగ్గరికి వచ్చాం. సో మీలో ఎవరైనా ధ్యానం చేసే అలవాటు ఉందా? మీ పేరెంట్స్ దగ్గర నుంచి కానీ మీ టీచర్స్ దగ్గర నుంచి కానీ ఎవరైనా ధ్యానం చేస్తారా? ఓకే, ఏమని కూర్చుంటారమ్మా ధ్యానానికి? పద్మాసనం వేసుకొని. సో దా- ప్రతిదానికి గురువు లేని విద్య గుడ్డి విద్య. అండ్ ఆల్సో ఒక పద్ధతిలో మనం మనల్ని మనం ట్రైనింగ్ ఇచ్చుకుంటే డెఫినెట్గా ధ్యానం అనేది కూడా చాలా చాలా హెల్ప్ అవుతుంది. అట్లాంటి ధ్యానాన్ని ఈరోజు నేర్పిస్తాను. సో దీంట్లో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో మన హృదయ స్థానం మీద ధ్యానం చేస్తాం. హృదయంలో మనకు భగవంతుడు ఉన్నాడు, ప్రశాంతత ఉంది, చైతన్యం ఉంది. బాడీలో అన్ని సెంటర్స్కు కనెక్ట్ అయిన స్పిరిచువల్ ఎనర్జీ సెంటర్.
స్పిరిచువల్ ఎనర్జీ సెంటర్ అది మీ కంటికి కనబడదు, బట్ మనం ధ్యానంతో దాన్ని కనెక్ట్ అవుతూ మన మనసును నిగ్రహించుకోవడం, మన మనసు నిగ్రహించుకోవడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో చెప్పాను కదా. పట్టుదల అనేది డెవలప్ అవుతుంది, ఏకాగ్రత అనేది డెవలప్ అవుతుంది, సమయ పాలన డెవలప్ అవుతుంది, ఒక will power అనేది డెవలప్ అవుతుంది. అండ్ ఆల్సో సక్సెస్ను ఒత్తిడి ఒత్తిడిని తట్టుకోవడానికి కావాల్సిన బలం కూడా, ఆత్మబలం, ఆత్మ చైతన్యం, ఇవన్నీ కూడా మీలో మెల్లగా డెవలప్ అవుతాయి. సో అంత వండర్ఫుల్ మెడిటేషన్ని డైలీ ఇరవై నిమిషాలు పొద్దున్నే కూర్చున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే, డైలీ ధ్యానం చేస్తారు కదా, ఎట్లా కూర్చొని ప్రశాంతంగా నా హృదయంలో భగవంతుని దివ్య తేజస్సు ఉంది అని కూర్చొని మెల్లగా అలా ఏం చర్య జరుగుతుంది అనేది గమనించడానికి ప్రయత్నించండి. ఆ చర్య జరిగేది గమనించగలగడం ఒక సైంటిస్ట్ లాగా చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్సెస్ కొంతమందికి వస్తుంటాయి అనమాట. చాలా ప్రశాంతంగా తయారవుతారు within two two to three మినిట్స్లో. మళ్ళీ నెక్స్ట్ తీసుకుని బుక్ చదివితే పక్కవాడు మూడు నిమిషాలు చేసేపటి మీరు ఒకటిన్నర నిమిషంలో చేస్తుంటారు. మీరు ఏదైనా బొమ్మ గీయాలనుకుంటే క్రియేటివిటీ బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీరు ఏదైనా కవిత్వం రాయాలనుకుంటే క్రియేటివిటీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మన మనలో ఉన్న డిస్టర్బెన్స్ తొలగిస్తూ మనల్ని ఏకాగ్రత వైపు నడిపించడానికి చాలా ఉపయోగపడే ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఈరోజు మీ అందరికీ ఫ్రీగా అందించడానికి వచ్చాను. సో నేను సిన్స్ ట్వంటీ ఇయర్స్ దీని గురించి దీని నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను, ఇరవై రెండు సంవత్సరాల నుంచి. So I received lot of benefits, చాలా బెనిఫిట్స్ వచ్చాయి. సో అందువల్ల ఆ బెనిఫిట్స్ పబ్లిక్ అందాలనే ఉద్దేశంతోనే సోషల్ మీడియాలోకి వచ్చాం. సోషల్ మీడియాలో చిన్న చిన్న ఫన్నీ వీడియోస్ అన్ని చేస్తూ మిమ్మల్ని అందరూ అటెన్షన్ తీసుకొని ఈరోజు మీ అందరికీ ఒక రికగ్నిషన్ ఉంది మీ మైండ్లో. ఓకే, సో దానివల్ల ఉన్న బెనిఫిట్స్ మీకు అందాలనేది మాకు మెయిన్ టార్గెట్. ఓకే, సో ఆ మెడిటేషన్ మీ అందరికీ చాలా ప్రాక్టికల్ వేలో చూపిస్తాను. సో అందరూ ప్రశాంతంగా ఒకరికొకరు తగలకుండా కొద్దిగా ముందుకు జరుపుకొని కూర్చోండి అన్న. బాగా సీరియస్గా ఉన్నారు, నాకు బాగా నచ్చినారు మీరంతా. మీరు సీరియస్గా సిన్సియర్గా వర్క్ చేస్తే మూడు రోజుల్లో మీకు చాలా అద్భుతమైన విషయాలన్నీ చెప్తాం. ఓకే, ప్రశాంతంగా గోడల సైడ్ కూర్చున్నారు, గోడలు కనుక్కొని కూర్చోండి, ప్రశాంతంగా ఉంటుంది ఒక టెన్ మినిట్స్. ఓకే, సో స్టూడెంట్స్గా మీరందరూ మీ పేరెంట్స్ ఇక్కడ కూర్చోబెడితే చదువుతుంటారు, కానీ మీ తల ఎక్కడ పనిచేయాలి తెలుసా? భవిష్యత్తు నాదేంటి, నేను రె రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడున్నా, ఇంటర్మీడియట్లో ఉన్నా, ఇరవై ఆరులో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నేను ఎక్కడుండాలి, ముప్పైలో నేను ఎక్కడుండాలి, ముప్పై ఐదులో నేను ఎక్కడుండాలని మీకంటూ ఒక ప్లానింగ్ లేకపోతే మీరు ఇక్కడ ఫెయిల్యూర్లో చదువుతుంటారు. మీరు చదవడం ఇక్కడ సరిగ్గా ఉండదు, అక్కడ ప్రిపరేషన్ సరిగ్గా ఉండదు, అక్కడ సక్సెస్ సరిగ్గా ఉండదు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ పేరెంట్స్ మిమ్మల్ని బాగా వాళ్ళు బతికినంత కాలం పోషిస్తారు, కానీ తర్వాత మిమ్మల్ని మీరు పోషించుకోవాలి, మిమ్మల్ని మీరు సొసైటీలో బాగా గట్టిగా నిలబెట్టుకోవాలి, ఎన్నో రకాల ఉద్యోగాలు సాధించాలి. ఇన్ని ప్లాన్స్ ఉండాలన్నమాట మన మైండ్లో ఎప్పుడు కూడా. ఓకే, సో ఇవి కూడా మీరు ఆలోచించాలి. ఓన్లీ not only ధ్యానం, సొసైటీ గురించి, మన ఫ్యూచర్ గురించి కూడా మీరు ఆలోచించగలగాలి. ఓకే, గోల్, రేపు గోల్ గురించి మాట్లాడదాం. మన గోల్ ఎలా ఉండాలి, ఎట్లా చేసుకోవచ్చు అనేది. సో ఈరోజు ప్రాక్టికల్గా ధ్యానం అనేది రిలాక్సేషన్ వేలో కూర్చోబెట్టి చెప్తాను. నేను చెప్పిండేది సైలెంట్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. ఓకే, రైట్. అందరూ ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి.